సామర్లకోట మండలం మాధవపట్నం గ్రామంలో ఎస్సీపేట యూత్ వారి నిర్వహించిన గణపతి నవరాత్రి కార్యక్రమమును ఘనంగా జరిగాయి. దీంతో గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో వేలాది ప్రజలు వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. దీంతో ఎస్సీపేటలో పండగ వాతావరణం అల్లుకుంది. అదేవిధంగా మాధవపట్నం ఎస్సీపేట యూత్ పిల్లలు ఆదివారం గణేష్ నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఏంటి జాన్ బాబు, జాన్ బాబు ఈ.
నువ్వు ఒక చోట కూర్చుంటాను, నువ్వు కూర్చోకూడదు, చేతి పెట్టుకో, చేతి పెట్టుకో. నువ్వు అలా నిలబడి తిను, నిలబడి తిను.
వాటర్ ప్యాకెట్స్తో చేతులు కడగద్దండి దయచేసి. కమిటీ వారు సపరేట్గా హ్యాండ్ వాష్ డ్రమ్ పెట్టారండి వాటర్తో. సమర్పిస్తున్నారు. పిల్లి సాయి గారు స్వామివారి కోసం 1000 రూపాయలు సమర్పిస్తున్నారు. స్వామివారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా కాచి కాపాడుతున్నారు. 500 రూపాయలు సమర్పిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా తినండమ్మా. ఎంతో బ్రహ్మాండమైన అతి భారీ అన్నదానం ఇది. ప్రతి ఒక్కరు కూడా స్వీకరించాలి. దయచేసి అందరూ కూడా ప్లేట్లు ఎంతో కష్టపడి ఉన్నారు స్వామివారి కోసం. వారి దీవెనలు కూడా. మగవాళ్ళకి సపరేట్ గా, ఆడవాళ్ళకి సపరేట్ గా పెట్టున్నారండి కమిటీ వారు కౌంటర్స్. కావున వచ్చే భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. జై గణేష.
ఆ ప్లేట్ the Vijay మొత్తం అతి.
అది కాదు, 25,000 క్యాష్ ఉందిరా ఫోన్.
మళ్ళీ కావాల్సిన మళ్ళీ వచ్చినట్టు.
అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయిందండి. కావున ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దివ్య ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జయ గణేష. అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయిందండి. కావున ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వామివారి దివ్య ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జయ గణేష.